ప్రకాశం జిల్లా ప్రజలకు చేశాడో మరి అటువంటి పరిస్థితి నుండి మళ్ళీ ఈరోజు నీతిగా నిజాయితీగా మనం అన్నమాట ప్రకారం ఫస్ట్ ఫేజ్ ఇరవై ఆరు కల్లా వెలుగొండను పూర్తి చేయాలి. మరి త్వరలోనే వెలుగొండను కూడా ఒకసారి సందర్శిస్తామని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టు, ఆయన పోలవరం ప్రాజెక్టు పనుల పట్ల కూడా ముఖ్యమంత్రి గారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే పోలవరం సివిల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఎనభై ఒకటి పాయింట్ ఏడు శా ఏడు సున్నా శాతం మరి ఈ రోజు వరకు జరగడం, అంటే eighty one point seven zero percent ఇప్పటి వరకు సివిల్ వర్క్స్ జరగడం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కేవలం మూడు శాతం మాత్రమే పనులు జరిగాయి. మరి ఈరోజు మేము పదకొండు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, దగ్గర దగ్గర ఆరు శాతం పనులు పదకొండు నెలల్లోనే ఆరు శాతం పనులు ఇవాళ సివిల్ వర్క్స్ జరిగాయి. ఇప్పటి వరకు eighty one point seven zero percent civil works జరగడం మరి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు మరి పద్దెనిమిది నెలలు శ్రమించి